ఇప్పటి వరకు మా గార్డెన్లో పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఇంటికి మాకు సరిపడా ఉన్నాయి. ఇక మీద నుంచి ఆకుకూరలు, కూరగాయలు కూడా మన ఇంటికి సరిపడా పండించాలనుకుంటున్నాను. విత్తనాలు అవి వేశాను. నమస్తే, welcome to ismart rythu bidda Gayathri Devi. ఈ బీరపాదు ఇప్పటికి ఒక 4-5 హార్వెస్ట్లు చేశానులేండి, చాలా రోజులు అయింది. ఇవి ఆల్రెడీ హార్వెస్ట్ చేస్తున్నాను. మరికొన్ని కొత్తగా పెట్టినవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇదిగోండి, అటువైపు వేసాను చూడండి. వర్షాలకి కలుపు అయితే ఎంత వేగంగా పెరిగిపోతుందో. మరి ఇంకా తీయించలేక విడిచిపెట్టేసాం. వర్షాలు తగ్గాక ఒకసారి తీయించవచ్చని. ఇక్కడ ఒక 2 బీరపాదులు ఉన్నాయండి. ఇదిగోండి, ఇక్కడ వాటర్ యాపిల్ మొక్క ఉంది. ఇవి ఆ పైకి వెళ్ళిపోతున్నాయి, చూసుకోలేదు. లేకపోతే మొక్క అంతా అల్లేస్తుంది, బరువుకి మొక్క కూడా వంగిపోతుంది. టబ్బుల్లో ఒక 4 విత్తనాలు వేశాను. ఇంతకుముందు అన్నీ నేలపైనే, కానీ ఒకసారి చూద్దాం టబ్బుల్లో కూడా. చాలామంది టెర్రస్లో అందరూ ఈ టబ్బుల్లో వేస్తున్నారు కదా, ఒకసారి మనం కూడా వేసి చూద్దామని విత్తనాలు వేశాను. ఇక్కడ వంగ నాటాను. మొన్నే మొత్తం గుప్పు పెట్టాను, కానీ వర్షాలకు ఎంత వేగంగా గడ్డ మొలిచేసిందో. వంగ మొక్కలు కూడా నాటడం లేట్ అయిపోయిందిలేండి. నారు తెప్పించే అంటే ఎప్పుడు నారు తొందరగా తెచ్చుకునేదాన్ని, ఈసారి లేట్ అయ్యింది. అక్కడ గోంగూర ఉన్నాయి, బెండ మొక్కలు. బెండ కూడా విత్తనాలు వేస్తున్నానండి. కరెక్ట్గా చిన్న మొలకలు వస్తున్నాయి అనగానే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అవి పడిపోతున్నాయి. అవి ఏంటంటే కొంచెం పెద్ద మొక్కలు అనుకోండి, వర్షాలకు తట్టుకుంటాయి, కానీ ఇలాంటి చిన్నవి అయితే ఇంకా మొక్కలు పోతున్నాయి. ఇలాగే ఒక 3 సార్లు, ఒక 2-3 సార్లు ఇలానే అయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా విత్తనాలు వేశాను. నుండి ఈ వంగ మొక్క అయితే లాస్ట్ ఇయర్దే, అది ఇప్పటిది కాదు. ఈ పచ్చిమిరప ఎప్పుడూ ఉంటాయి, పొలాలకని వేస్తూ ఉంటాం మేము నారు. అప్పుడు ఒక 5-6 మొక్కలు నాటేదాన్ని, కానీ ఇప్పుడు అవసరం కూడా లేదు. ఈ పండిన మిర్చి ఉంటాయి కదా, క్రింద పడిపోతూ ఉంటాయి, అక్కడ మళ్ళీ మిరప మొక్కలు అయిపోతాయి. కారం కూడా గార్డెన్లో పండిన మిరపకాయలతోనే చేస్తున్నాము. ఇంకా ఎక్కువ ఉంటే కొన్ని మిర్చి ఎండ పెట్టేస్తున్నాం తాలింపుల కోసమని. ఇక్కడ తోటకూర ఉంది, ఇదిగోండి, ఇవి కూడా మిరపే. మిరపలో 3 రకాలు ఉన్నాయి, తెలుపు, ఇంకా నలుపు, మామూలు వెరైటీ. ఇది వంగ మొక్కే. ఇక్కడ ఆనప పాదులు వేశాను, కానీ ఎందుకనో తెలియదు అంత బాగా అవ్వట్లేదు అసలు. ఆనప పాదులు 2 దగ్గరలు వేశాను.
ఈ గ్రో బ్యాగ్స్ తెచ్చాము. ఇగోండి ఇందులో బీర విత్తనాలు, ఇది గుండ్రని బీర, ఇది గుత్తు బీర, ఆన్లైన్లో తెప్పించిన విత్తనాలు. ఇవి క్యాప్సికము. క్యాప్సికమ్ అంటే విత్తనాలు ఏం కొనలేదు, ఇంటికని తెచ్చుకుంటాం కదా, అది ఫ్రిడ్జ్లో ఎప్పటిదో ఉండి పండిపోయిందనమాట. ఆ గింజలు ఒక చిన్న కుండీలో వేసి అవి ఇక్కడ నాటాను. ఇగోండి బెండ, ఇవి కూడా చాలా రోజులు అయ్యింది. ఇవి కూడా చిక్కుడు, చెట్టు చిక్కుడు అనుకుంటా. ఇగోండి ఇందులో కూడా క్యాప్సికమ్ ఉన్నాయి, తెలుపు మిర్చి, బెండ. ఇక బెండ అయితే ఈసారి అంటే లేట్ చేసేసానండి. ఇప్పుడు వర్షాకాలానికి ముందే మనం విత్తనాలు వేసి వర్షాలు పడే టైంకి ఇంతింత మొక్కలు అయిపోయాయి అనుకోండి, తట్టుకుంటాయి. ఇక్కడ కాకర, దొండపాదు ఎప్పటి నుంచో ఉంది, ఇక్కడ మొత్తం అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వస్తుంది. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.